హాయ్ హలో అండి, welcome back to my channel. ఇవాళ అక్షయతృతీయ కదండి. సో ఏదైనా gold తీసుకుందాం అనేసి చిన్నగా షాప్కి అయితే వెళ్తున్నాను. సో మీకు కూడా చూపిస్తామనేసి వీడియో అయితే చేశానండి. యాక్చువల్గా నేనైతే ఎవ్రీ మంత్ చిట్ అయితే వేసాను, చిన్నదే, ఎక్కువేం కాదు. సో దానికోసమే ఖజానాలో అయితే వేసాను నేను ఎవ్రీ మంత్. సో దానికి ఖజానాకి అయితే వచ్చేసాను. సో మీకు కూడా చూపిద్దామనేసి ఇలా మీకైతే వీడియో అయితే షూట్ చేశాను. సో ఇవాళ నేనైతే బ్రాస్లెట్ తీసుకుందామని వెళ్తున్నానండి బ్లాక్ బీడ్స్లో. ఇంకా మా పిల్లల్ని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా ఇక్కడికి తీసుకొస్తే షాప్లో గోల గోల చేస్తారు అనేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసి మేమైతే వచ్చాము. సో ఇక్కడైతే బ్రాస్లెట్ చూద్దామనేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఉంటుంది కదా ఇవాళ. సో అక్షయతృతీయ అంటే ఇంకా అందరూ చాలా వరకు అయితే gold అయితే పర్చేస్ చేస్తారు. సో అదే ఆశ అండి, నాకు కూడా చాలా ఇష్టము gold అంటే, చాలా పిచ్చి కూడా. అలా అని చెప్పి ఎక్కువేం కొననండి, ఎప్పుడో ఒకసారి ఈ విధంగా చిన్న చిన్నగా కొంటూ ఉంటాను. సో ఎవ్రీ ఇయర్ నాకైతే అక్షయతృతీయ కొనాలి అనేసి ఆశ అండి. సో ఇవాళ కూడా నేను అక్షయ తృతీయకి ఇలా బ్రాస్లెట్ అయితే చూసాను. యాక్చువల్గా నేను బ్లాక్ బీడ్స్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే బ్లాక్ బీడ్స్లో దొరకలేదు, అంత నచ్చలేదు కలెక్షన్ అయితే. సో ఫైనల్గా అయితే gold బాల్స్లోనే ఒక బ్రాస్లెట్ అయితే తీసుకున్నాను. ఇదే అండి నాకు బ్రాస్లెట్, నచ్చిందా మీకు? సో ఇంకా ఎవ్రీ టైము నేను ఏ gold కొన్నా, ఏ టైంలో కొన్నా ఇలా తీసుకున్న తర్వాత దేవుడి దగ్గర అయితే పెట్టి పూజ అయితే చేస్తాను ఎవ్రీ టైము. సో ఇలా ఈ విధంగా దేవుడి దగ్గర అయితే పూజ చేసి కాసేపు దేవుడి దగ్గర అయితే పెట్టి వేసుకుంటామండి. యాక్చువల్గా మాకు ఎవ్రీ టైము ఖజానాను తీసుకోవడం అలవాటు. చాలా వరకు మేము ఖజానాని పర్చేస్ చేస్తామండి, చాలా క్వాలిటీగా అయితే మాకు అనిపిస్తుంది. సో అందుకే మేము ఎవ్రీ టైము ఖజానాలోనే తీసుకుంటాము. సో ఇంకా మా బుడ్డది కూడా పూజ అయితే చేస్తుంది. సో ఫైనల్గా అయితే పూజ చేసిన తర్వాత నేనైతే పెట్టుకుందాం అనేసి తీసుకున్నానండి. సో ఇది చూసారా, ఇలా హ్యాంగింగ్ వచ్చి gold బాల్స్తో అయితే ఇలా బ్రాస్లెట్ అయితే వచ్చింది. ఇంకా గ్రామ్స్ అంటారా, ఇది వచ్చేసి 5.9 దాకా ఉందండి గ్రామ్స్. సో నాకు అమౌంట్ అయితే 53,000 చేంజ్ అలా అయితే పడింది. సో చిట్ అమౌంట్ పోను రిమైనింగ్ అయితే మేమైతే పే చేసాము. సో ఈ విధంగా మనకి ఇలా చిట్ అమౌంట్ వేస్తే అండి మనకి కొంచెం ఆఫర్ కూడా ఉంటుందండి మేకింగ్ ఛార్జెస్లో. సో దానికే ఇలా మనకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. సో ఏదో విధంగా చిన్న చిన్నగా మనం ఇలా వేసుకుంటే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఎవ్రీ టైము మనకి ఏదో విధంగా చిన్న చిన్నగా ఇలా అయితే మనమైతే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి ఐడియా ఏమైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో ఇది మనకి హెల్ప్ఫుల్గానే ఉంటుంది కదా. ఇప్పుడు ఉన్న gold రేట్లు చాలా కాస్ట్లీ అండి. ఇప్పుడు వచ్చేసి గ్రామ్ అయితే ఇవాళ 8,900 అయితే ఉంది. ఇదండి ఇవాళ మినీ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.